Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 16వ తేదీ 3వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా దేశీయ సీమ కాటు. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడి విధంగా కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
165.
1,65,000 ఫ్రెండ్స్. మరి 1,65,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయి, రెండు కలిపి ఉన్నాయి, ములుపులలో ఉన్నాయి.
మడుపులోనా?
సేద్యాన్ని గురించి రైతులకి ఏం చెప్తారు భరోసా?
మన బండి గిండి అన్ని.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ అంటారు. ప్రస్తుతానికి మీరు రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రాలయం.
మంత్రాలయం వాసేసులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
భీమా.
నెంబర్ చెప్పండి.
93.
93.
90.
సారీ, 9390నా?
90.
ఫస్ట్ నుంచి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి నిదానంగా కాంటాక్ట్ చేయండి. 90 కానీ 93.
93. 90.
90.
13.
13.
20.
20.
49.
లాస్ట్ 49. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏ రకంగా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏనా రాని తిరుగుతున్నారు కదప్పా. ప్రస్తుతానికి వెనక భాగాలు కొంచెం చూస్తున్నారు.
20 లక్షల మామ మనకి.
ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.